Praise the Lord. సర్వోన్నతుడును సర్వ జగత్ రక్షకుడైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రియ దైవ బిడ్డలందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చిన్న వాక్య పఠనాన్ని మనం చదువుకోవడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయము 28వ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా కనబడుచున్నారు, కానీ లోపల వేషధారణతో అక్రమముతోనూ నిండి ఉన్నారు. లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు అని చెప్పి రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనము పదే పదే చదివి ఉంటాము, విని ఉంటాము. అయితే ఆత్మదేవుడు ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా ఈ మాటలో నుంచే మనతో కూడా కొద్ది నిమిషాలు ఆయన మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా చెవి కలిగి విందాం. ప్రియ స్నేహితులారా, మనిషి తనలో తాను నేను బాగానే ఉన్నాను అనుకుంటూ ఉంటాడు. బయట ప్రపంచానికి తాను ఎంతో నీతిమంతుడిగా, లోపల బాగున్నవాడిలాగా కనబడుతూ ఉంటాడు. కానీ కొన్నిసార్లు పరిస్థితులు మారినప్పుడు అతని హృదయంలో ఉన్న అసలు స్వభావం బయటపడుతూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో చాలామంది ఇది గుర్తించే ఉంటారు. పైకి ఎంత బాగా నటించినా, పైకి ఎంత బాగా వారు ఉన్నా, నీ స్నేహితులు కావచ్చు, నీ ఇంటి వారు కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ పొరుగింటి వారు కావచ్చు, పైకి బాగానే ఉన్నా ఏదో ఒక సందర్భంలో నిజముగానే కొన్నిసార్లు పరిస్థితులు మారినప్పుడు అతని హృదయంలో ఉన్నటువంటి అసలైన స్వభావం బయటపడుతూ ఉంటుంది. ఆమె హృదయంలో ఉన్నటువంటి స్వభావం ఖచ్చితంగా ఒక దినాన బయటపడుతూ ఉంటుంది. పలుసార్లు మనం ఇది గమనించుంటాం. అలాగే పరిశుద్ధ గ్రంథంలో దేవుని ప్రవక్త అయిన ఎలీషా ఉన్నాడండి. ఇతని దగ్గర ఒక సేవకుడు పనిచేసేవాడు. అంటే ఎలీషా గారి యొక్క అసిస్టెంట్ పాస్టర్. దైవ సేవకులు ఎలీషా గారు అంటే ఆయనకు ఒక అసిస్టెంట్, ఒక సేవకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గర, ఎలీషా గారి దగ్గర పనిచేసేటువంటి వ్యక్తి. అతని పేరు ఏం పేరు అంటే గేహాజీ. ఇతడు తన యజమానుడికి ఎంతో నమ్మకముగా లోపల బాగున్నవాడిలాగా కనబడుతూ వచ్చాడు. అయితే ఇతన్ని యజమానుడు కూడా ఎంతో నమ్మాడండి. ఒకరోజు ఎలీషా దగ్గరకు ఒక కుష్ఠరోగి వచ్చి స్వస్థపరచమని అడిగినప్పుడు ఎలీషా గారు కూడా స్వస్థపరుస్తారు.
అతడు వెళ్ళిపోయే ముందు కృతజ్ఞతగా ఏదైనా బహుమానం ఇవ్వాలనుకుంటాడు ఎలీషా గారికి. అయితే ఎలీషా గారు అది తీసుకోడు. ఇది సమంజసము కదండి. ఎవరైనా ఏదైనా మనకు బాగు చేసినప్పుడు, లేకుంటే ఏదైనా మనకు హెల్ప్ చేసినప్పుడు వారికి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలని ప్రతి మనిషి అనుకుంటాడు. అలాగే ఆ కుష్ఠరోగి కూడా ఎలీషా గారికి ఇవ్వాలి అనుకున్నాడు. కానీ ఎలీషా గారు అది వద్దు అని చెప్పి తిరస్కరించాడు. ఇదంతా గమనించినటువంటి ఈ యొక్క ఎలీషా గారి దగ్గర పనిచేస్తున్నటువంటి సేవకుడైన గేహాజీ తన యజమానుడికి తెలియకుండా స్వస్థత పొందినటువంటి కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళి తన యజమానుడు కొంత ధనం ఇవ్వమన్నాడని అబద్ధము చెప్పి తనకు కావలసిందంతా తెచ్చుకున్నాడు. చివరికి ఏమైపోయింది? శాపగ్రస్తుడిగా మారాడండి. దాని ఫలితమే శాపగ్రస్తుడిగా మారాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. గేహాజీ పైకి నమ్మకస్తుడిగా, విధేయుడిగా, సాత్వికుడిగా, బాగున్నవాడిలాగా కనబడుతున్నాడు. కానీ లోపల మాత్రం పూర్తిగా వేషధారణతో నిండిపోయాడు. ఇతను చేసిందొకటి, చెప్పిందొకటి. ఇతను చేసిందొకటి, చెప్పిందొకటి. గమనిస్తున్నావా ప్రియ చెల్లి, తమ్ముడు? ఈనాడు నీవు కూడా అలాగ ఉన్నావేమో. ఇలాంటి హృదయం కలిగిన మానవుడిని మార్చగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆయనకు మాత్రమే సాధ్యమండి. మరి ఆ ప్రభు దగ్గరకు వచ్చి మన హృదయ స్థితిని ఆయనకు చెప్పుకొని నువ్వు మార్చుకోగలిగితే నిశ్చయముగా ప్రభువు నీ యొక్క హృదయ స్థితిని మార్చగలిగినటువంటి సమర్థవంతుడు అని నేను ప్రభువు పేరిట సెలవిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ దైవ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడలకి, ఈ శబ్ద తరంగం ద్వారా వింటున్నటువంటి ప్రతి యవనస్తుడికి, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి తల్లులకు, తండ్రులకు, ఎవరైనా మీరు పైకి బాగా ఉంటూ హృదయములో ఒకవేళ గేహాజీ లాంటి స్వభావం కలిగి ఉంటే మీ హృదయ పరిస్థితిని నిజముగా దేవునికి చెప్పుకొనండి. దేవునికి చెప్పుకుంటే నిశ్చయముగా ఆయన నీ హృదయ పరిస్థితిని మార్చడానికి సమర్థవంతుడు నా దేవుడు. అయితే నీవు దేవుని దగ్గరికి రావాలి. ఆయన దగ్గరకు వచ్చి నీ పరిస్థితిని ఖచ్చితంగా చెప్పుకోవాలి. చెప్పుకుంటే నా ప్రభు నిశ్చయముగా నీ హృదయ వాంఛను తీర్చగలిగినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనము లోపల వేషధారణతో ఉండకూడదు, అక్రమముతో ఉండకూడదు. దేవుడు నిజముగా ఏమి కోరుకుంటున్నాడంటే హృదయ అంతరంగమును గుర్తెరిగినటువంటి గొప్ప దేవుడు. కాబట్టి నీ హృదయములో ఏమి ఉన్నదో అదే బయటకు చూపించాలి అని అనుకుంటాడు.
నీవు ఎలాగైతే స్వభావము కలిగి ఉన్నావో అదే స్వభావాన్ని బయట కూడా చూపించాలి. కాబట్టి నీ హృదయ పరిస్థితిని నిజముగా నువ్వు మార్చుకోగలిగితే నిశ్చయముగా నా ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సమర్థవంతుడు అని రూఢిగా నేను చెప్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాడు. నా ప్రభువు ఈ యొక్క దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్క దైవ బిడ్డల హృదయ పరిస్థితుల్ని మార్చి ఆయనకిష్టులుగా చేసుకొని ఆయన నిజముగా నిండార మనసారా దీవించాలని, ఆశీర్వాదములు ఇవ్వాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాను. ఆ దేవదేవునికి ప్రార్థిస్తూ ఉన్నాను. అట్టి కృపా సమాధానములు నా దేవుడు సీయోనులో నుంచి మన యావన మందికి దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.